హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకోవాలి, అద్భుతమైన స్థితికి వెళ్ళాలి అంటే మనకి ధ్యానంతో పాటు athma Gnanam అనేది చాలా ఇంపార్టెంట్ మాస్టర్స్. ఆత్మజ్ఞానం ఎలా వస్తుంది అంటే మనకి స్వాధ్యాయం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా, అలాగే ఇతరుల అనుభవాలు వినడం ద్వారా వస్తుంది. అయితే మనం స్వయంగా ధ్యాన స్థితిలో ఒక అద్భుతమైన శూన్య స్థితికి వెళ్ళినప్పుడు మాస్టర్స్ ద్వారా కానీ, విశ్వగురువులు పరమ గురువుల ద్వారా కానీ మనం ఎంతో జ్ఞానాన్ని అందుకోగలం. అలాగే astral traveling ద్వారా మనకి ఏదైతే మన ఈ ఎథరిక్ బాడీ ప్రాణమయ శరీరం ఉందో, ఈ సూక్ష్మ దేహం ఉందో, ఈ astral traveling ద్వారా మనం స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ గ్రహాలకు కానీ, లోకాలకు కానీ, అలాగే ఆ మాస్టర్స్ దగ్గరికి కానీ మనం డైరెక్ట్గా వెళ్ళి మనం ఎంతో జ్ఞానాన్ని సేకరించుకోగలం. మనం ఏదైతే ఈ భౌతికమైన కళ్ళతో చూస్తున్నామో, ఈ చెవులతో వింటున్నామో, ఈ లాజికల్ మైండ్తో ఆలోచిస్తున్నామో, వీటిలో 100కి 90% మాయలు, భ్రమలే మాస్టర్స్. ఎందుకంటే మనం చూస్తున్నాం, వింటున్నాం, కానీ వీటిలో సత్యం ఎంతుంది అనే విషయం మనకి ఎలా తెలుస్తుంది? భౌతికమైన మనస్సుతో వీటిని మనము తెలుసుకోలేం మాస్టర్స్. కేవలం మనం ఆత్మజ్ఞానిగా ఉన్నప్పుడు మాత్రమే, ఈ ధ్యానం ద్వారా మాత్రమే మనం సత్యాలను తెలుసుకోగలం. అలాగే ఈ సత్యాలను మనం ఈ ప్రపంచానికి ధైర్యంగా అందించగలం. ఇప్పుడు భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులు భూమాతకి బిడ్డలే. ప్రతి ఒక్క జీవి కూడా మనిషితో సహా అందరూ భూమాతకు బిడ్డలే. ఇప్పుడు రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి, యుద్ధాలు చేసుకుంటున్నాయి, రక్తం ఏరులై పారుతుంది అంటే బాధపడేది ఎవరు? భూమాతే. ఎందుకంటే అందరూ ఆమె బిడ్డలే. వాళ్ళు చెడ్డవాళ్ళైనా మంచి వాళ్ళైనా అందరూ ఆమె బిడ్డలే. అయితే మంచి చెడు అనేది అందరిలో ఉంటుంది మాస్టర్స్, ప్రతి వ్యక్తిలో కూడా ఉంటుంది. నేనే మంచి, అవతల వాళ్ళు చెడు అనుకుంటే అది మన అజ్ఞానం మాత్రమే. మనలో రెండు లక్షణాలు ఉన్నాయి. ఇటు దేవతా లక్షణం ఉంది, అటు రాక్షస లక్షణాలు ఉన్నాయి. అయితే కేవలం ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఈ ధ్యానం ద్వారా, ఆత్మజ్ఞానం ద్వారా మాత్రమే మనం సత్యాన్ని తెలుసుకోగలం. అసలు మనం ఏం చేస్తున్నాం, ఎటు పోతున్నాం, మన ద్వారా ఎవరికైనా హాని జరుగుతోందా, ఈ bhumatha బాధపడుతోందా, అసలు ఈ సృష్టికర్త మన నుంచి ఏమి కోరుకుంటున్నారు, మనం అసలు ఆ భగవంతుని రాజ్యంలోకి ఎలా ప్రవేశించగలం, ఈ సత్యాలన్నీ మనం తెలుసుకోగలం మాస్టర్స్. ఈ మాస్టర్స్, ఏంజల్స్, గురువులు అందరూ.